ఈ ఛానల్ కోసము అని మా గురువుల యొక్క అనుగ్రహంతో నేను రాసినటువంటి కొన్ని పద్యాలు hindu sathakam అని పేరు పెట్టడం జరిగింది. 100 పద్యాల సమాహారం hindu sathakam అని. ఇది నేను ఇప్పటి వరకు ఎక్కడా చెప్పలేదు. ఈ హిందూ శతకాన్ని ఈ ఛానల్ కోసము అనే మొట్టమొదటగా నేను బయట పెట్టదలుచుకున్నాను. ఈ శతకంలో ఉన్నటువంటి ఒక్కొక్క పద్యాన్ని కూడా మనం చెప్పుకుని ఆ పద్యానికి వ్యాఖ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. హిందూ శతకంలో మొట్టమొదటి పద్యం: గణపతయ్యనెప్పుడు ఘనముగా పూజింతు మోదకమ్ములిచ్చి యాదరింతు. గణపతయ్యనెప్పుడు ఘనముగా పూజింతు మోదకమ్ములిచ్చి యాదరింతు. కఠిన సత్యములను గట్టిగా పలికెదన్, కఠిన సత్యములను గట్టిగా పలికెదన్. హిందూ ధర్మమునకు వందనమ్ము, హిందూ ధర్మమునకు వందనమ్ము. మనం ఏ పుస్తకం రాసినా, ఏ విషయం చెప్పాలన్నా కూడా, ఏ పూజ చేయాలన్నా కూడా గణపతిని స్మరించకుండా మనం ముందుకు వెళ్ళలేం. వెళ్ళడానికి sanatana dharmam అవకాశం ఇవ్వనే లేదు. గణపతిని స్మరించి కానీ, గణపతిని పూజించి కానీ మనం ఏదైనా ఒక కార్యక్రమం మొదలు పెట్టవలసిందే. అదేవిధంగా హిందూ శతకాన్ని కూడా నేను గణపతిని స్మరిస్తూ మొదలు పెట్టడం జరిగింది. గణపతిని పూజిస్తాను నేను, పూజించి ఆయనకు ఎంతో ఇష్టమైనటువంటి మోదకాలను సమర్పించుకుంటాను. ఆ తరువాత కఠిన సత్యములను గట్టిగా పలికెదన్. నేటి సమాజంలో సత్యాలు చెప్పడమే కరువైపోయింది. నిజాలు మాట్లాడండి అంటేనే చాలామంది భయపడిపోతూ ఉన్నారు. యుద్ధం చేయనక్కర్లేదు, గొడవలకు వెళ్ళక్కర్లేదు, దాడులు చేయక్కర్లేదు, నిజాలు మాట్లాడితే చాలు. ఆ విధంగా కొన్ని నిజాలు కఠినంగా కూడా ఉంటాయి. అలాంటి కఠిన సత్యములను గట్టిగా పలికెదన్ హిందూ ధర్మమునకు వందనమ్ము. ఇది మకుటంగా పెట్టుకోవడం జరిగింది. తల్లి తండ్రి గురువు, తల్లి తండ్రి గురువు దైవమనుచు బల్కు ధర్మమిదిర భారతాన కనరా. తల్లి తండ్రి గురువు దైవమనుచు బల్కు ధర్మమిదిర భారతాన కనరా. పంచభూతములను మంచిగా పూజించు, పంచభూతములను మంచిగా పూజించు హిందూ ధర్మమునకు వందనమ్ము, హిందూ ధర్మమునకు వందనమ్ము.
ఇందులో మనం చూసుకున్నట్లయితే తల్లి తండ్రి గురువు దైవమనుచు బల్కు. మన సనాతన ధర్మంలో చాలా చాలా మూల సిద్ధాంతములు ఇవి. ఈ మూల సిద్ధాంతాల్ని విడిచి కృష్ణ పరమాత్మ కాదు, రామచంద్రుడు కాదు, ఎవ్వరూ కూడా పక్కకు వెళ్ళనే లేరు, వెళ్ళనే లేదు కూడాను. మనం రామాయణం చూసామనుకోండి, భాగవతం చూసామనుకోండి, రామచంద్రుడైనా అదేవిధంగా కృష్ణ పరమాత్మ అయినా కూడా వాళ్ళు ఎప్పుడు సందర్భం వస్తే అప్పుడు, ఎప్పుడు శాస్త్రం విధిస్తే అప్పుడు తల్లిదండ్రులకు సాష్టాంగ నమస్కారాలు చేసేవారు, పూజించేవారు, వాళ్ళ అనుమతి తీసుకునేవారు. అదేవిధంగా వాళ్ళ మార్గదర్శనంలోనే ముందుకు నడుస్తూ ఉండేవారు. మనందరికీ తెలుసు, రామచంద్రుడు పితృవాక్య పరిపాలకుడు. ప్రపంచంలో మనం ఎక్కడా చూడం ఆ విధంగా తండ్రి మాట కోసం రాజ్యాన్ని విడిచి అడవులకు వెళ్ళిపోవడం అనేది రామచంద్రుడికి తండ్రి మీద ఉన్నటువంటి పూజ్య భావాన్ని మనకు తెలియజేస్తుంది. అదే మీరు కాస్తంత అటుగా వెళ్ళి ఎడారి మతాల సంగతి చూడండి. ఎడారి మతాల్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఔరంగజేబు కథ మనం చూసుకున్నట్లయితే ఔరంగజేబు తండ్రి షాజహాను సింహాసనం కోసం, అంటే షాజహాను తనకు సింహాసనం ఇవ్వకుండా ఎక్కడ తన అన్నగారికి ఇచ్చేస్తాడో అని చెప్పి భయపడినటువంటి ఔరంగజేబు మొట్టమొదట ఏం చేశాడండి, అన్నగారిని చంపేశాడు. ఆ తరువాత తండ్రి గారు ఎక్కడ అడ్డొస్తాడో, లేదా తండ్రి గారు జీవితాంతము ఎక్కడ సింహాసనాన్ని పట్టుకుని వేలాడతాడో, నాకు సింహాసనం ఇస్తాడో ఇవ్వడో అని భయపడినటువంటి ఔరంగజేబు కన్న తండ్రిని బంధించాడు, జైల్లో పెట్టాడు. జైల్లో పెట్టి అన్నం కూడా సరిగ్గా పెట్టలేదు అని మనకు అర్థమవుతూ ఉన్నది. షాజహాను రాసుకున్నటువంటి ఆ మాటలు చిట్ట చివరి రోజుల్లో షాజహాన్ మాట్లాడినటువంటి మాటలు మనం చూసినట్లయితే కనుక చిట్ట చివరిలో మాత్రమే షాజహానుకు హిందువుల గొప్పదనం అర్థమైందిట. షాజహాన్ పవర్లో ఉన్నప్పుడు, అతను సింహాసనం మీద ఉన్నప్పుడు హిందువుల్ని రాచిరంపాన పెట్టాడు. హిందూ ఆచారాలన్నింటినీ కూడా మంట కలిపే ప్రయత్నం చేశాడు. హిందూ గురువుల్ని చంపాడు, బ్రాహ్మణుల్ని చంపాడు. అతను చేయనటువంటి అరాచకం లేదు. కానీ చిట్ట చివరి రోజుల్లో కన్న కొడుకు చేత జైల్లో బంధించబడినటువంటి షాజహానుకు తిండి కూడా లేనటువంటి రోజుల్లో, తాగడానికి పచ్చి మంచినీరు లేనటువంటి రోజుల్లో సత్యం అవగతమైంది. అవగతమయ్యి ఔరంగజేబుతో ఈ విధంగా అన్నాడు, నాన్న, ఎంత కాదన్నా కూడా కన్న తండ్రికి కొడుకు కాస్తంత గారాబంగానే ఉంటాడు, ఎన్ని పాపాలు చేసినప్పటికీ కూడా ప్రేమగానే సంబోధిస్తారు. ఆ విధంగా షాజహాను కన్న కొడుకును, నాన్న, హిందువులు చనిపోయినటువంటి తమ తల్లిదండ్రులకు కూడా ప్రతి సంవత్సరము ఆబ్దికం పేరిట అన్నం పూర్తిగా పెడతారు, పంచభక్ష్య పరమాన్నాలతో వడ్డిస్తారు. నువ్వు గొప్ప ముస్లింవి, గొప్ప ముసల్మానువి, బ్రతికి ఉన్నటువంటి నాకు నువ్వు కనీసం తాగడానికి పచ్చి మంచినీళ్ళైనా ఇవ్వటం లేదే, నా దుర్గతి ఏమిటిది అని బాధపడ్డాడు.
రామచంద్రుడికి అలాగే అరేబియా మతస్థులకి ఉన్నటువంటి తేడా చూడండి. రామచంద్రుడు అని కాదు, రామచంద్రుడు మనకు ఆదర్శ పురుషుడు, కానీ అలాంటి వాళ్ళు చాలామంది రామచంద్రుడు వంటి వారు మనకు సనాతన ధర్మంలో చాలామంది కనిపిస్తూ ఉంటారు. ఆ విధంగా రామచంద్రుడు తండ్రి మాట కోసం అంత గొప్ప రాజ్యాన్ని, మహా గొప్ప రాజ్యం అయోధ్య అంటే సాదాసీదా రాజ్యం కాదు. మనం ఒక్కసారి వాల్మీకి రామాయణంలో అయోధ్య నగరం యొక్క కొలతలు చూసామనుకోండి, దాదాపుగా నేటి ముంబై నగరంతో సమానంగా ఉంటుంది. అంత పెద్ద రాజ్యం అది, అంత పెద్ద రాజధాని నగరం, రాజ్యం కాదు, చాలా సుసంపన్నమైనటువంటిది. అలాంటి రాజ్యాన్ని వదులుకుని తండ్రి మాట కోసం రామచంద్రుడు అడవులకు వెళ్ళిపోయాడు. ఆ విధంగా తల్లిదండ్రుల యొక్క మాటను గౌరవించడమే కాదు, దాన్ని ఒక వేదవాక్యంగా తీసేసుకుని ఆచరించేటటువంటి ఆ యొక్క జనులు మనకు హిందువుల్లో ఉంటారు, వేద ధర్మ అనుయాయుల్లో ఉంటారు. అంత గొప్ప ధర్మంలో మనం పుట్టాము. తల్లి, తండ్రి, గురువు. ఒక పక్క తల్లి, తల్లి గురించి చెప్పేదేముందండి, మనందరికీ తెలుసు, జగద్గురు ఆది శంకరాచార్యులు. సాధారణంగా సన్యాస ధర్మాల్లో సన్యాసం తీసుకున్న తరువాత పూర్వాశ్రమ తల్లిదండ్రులు అనేటటువంటి భవబంధాలు ఉండవు. కానీ శంకర భగవత్పాదాచార్యులు ప్రవేశపెట్టినటువంటి ఒక సాంప్రదాయం ఏమిటి అని అంటే కనుక, సన్యాసం తీసుకున్నటువంటి వ్యక్తి తండ్రిని మళ్ళీ గుర్తించనక్కర్లేదు, ఇతను నా తండ్రి అని ఆ సన్యాసి భావించనక్కర్లేదు. కన్న తండ్రే వచ్చి సన్యాసం తీసుకున్నటువంటి కన్న కొడుక్కి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. కానీ కన్న తల్లి విషయానికి వచ్చేసరికి మాత్రం ఈ సన్యాసే కన్న తల్లికి సాష్టాంగ నమస్కారం చేయాలి. ఆదిశంకర భగవత్పాదాచార్యులు పెట్టినటువంటి ఈ నియమం నేటికి కూడా శృంగేరి మొదలైనటువంటి జగద్గురు పీఠాల్లో ఆచరిస్తూ ఉన్నారు. కన్న తల్లి వచ్చింది అని అంటే కనుక జగద్గురు పీఠాధిపతులు నమస్కారం చేయాల్సిందే, నేటికి కూడా చేస్తూ ఉన్నారు. శంకర భగవత్పాదులు కన్న తల్లికి ఇచ్చినటువంటి స్థానం అలాంటిది. కన్న తల్లి ఎప్పుడూ కూడా కన్న కొడుక్కి నమస్కారం చేసేటటువంటి పరిస్థితి లేదు, రాదు, ఉండదు, రాకూడదు అని శంకరాచార్యులు భావించారు. అంతేకాదు, చిట్ట చివరి రోజుల్లో నీకు ఎప్పుడు చిట్ట చివరి క్షణాలు వచ్చాయి అని భావిస్తే అప్పుడు నన్ను స్మరించు, నేను వస్తాను అని కన్నతల్లికి మాటిచ్చారు. ఆ విధంగా కన్నతల్లి ఆర్యాంబ స్మరించగానే ఆయన అక్కడికక్కడే తన యోగ శక్తి చేత ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమయ్యి కన్నతల్లికి చేయవలసినటువంటివన్నీ కూడా చేసి వెళ్ళారు. ఆ విధంగా కన్నతల్లికి సనాతన ధర్మంలో ఉన్న స్థానం ఇంతో అంతో కాదు, కానీ చాలా గొప్ప స్థానం. ఇంత అని చెప్పడానికి వీల్లేదు, అంత అని చెప్పడానికి వీల్లేదు. మనందరికీ తెలుసు, వినాయక వ్రత కథలో మనం చూసుకున్నట్లయితే కనుక కన్న తల్లిదండ్రులకి 3 ప్రదక్షిణలు చేస్తే చాలు, మొత్తం సమస్త భూమండలం మీద ఉన్నటువంటి అన్ని తీర్థాల్లోనూ కూడా స్నానం చేసినట్లేనని నారద మహర్షి గణపతికి బోధిస్తాడు. ఆ విధంగా కన్న తల్లిదండ్రులకు సనాతన ధర్మం ఇచ్చినటువంటి స్థానం వెల కట్టలేనిది. వేరే ఏ మతంలోనూ కూడా మనం చూడలేం. వాళ్ళంతా కూడా నిమిత్త మాత్రులు అని పక్కన పెట్టేస్తారు. వాళ్ళ మతాల్లో దేవుడే గొప్ప తప్ప వీళ్ళెవ్వరూ కూడా గొప్పవారు కానే కాదు, కాకూడదు. నా తల్లి దేవుడితో సమానం అన్నారనుకోండి, అంతే సంగతులు. నా తల్లి భగవంతుడితో సమానము అని అంటే కనుక అంతే సంగతులు, వాళ్ళు ఒప్పుకోరు, ఎంతకైనా తెగిస్తారు. కానీ సనాతన ధర్మం అలా కానే కాదు. భగవంతుడి కంటే కూడా నీకు కన్న తల్లి కన్న తండ్రే నీకు గొప్పవారు. నువ్వు ముందు వీళ్ళిద్దరికీ సేవ చేసిన తరువాత మాత్రమే భగవంతుడి వద్దకు వెళ్ళాలి. అంతేకాని నాకు దేవపూజ ఉంది అని చెప్పేసి మంచం మీద ఉన్నటువంటి తల్లిదండ్రులకు సేవ చేయకుండా వెళ్ళిపోతే కనుక భగవంతుడు కూడా ప్రత్యక్షమవడు, వరాలివ్వడు, పైగా ఆగ్రహించినా ఆగ్రహిస్తాడు. సనాతన ధర్మంలో కన్న తల్లికి కన్న తండ్రికి ఉన్నటువంటి స్థానం అలాంటిది. ఆ తరువాతి స్థానం గురువుకి ఉంటుంది. మీరు తైత్తిరీయోపనిషత్తు, కృష్ణ యజుర్వేదానికి చెందినటువంటి తైత్తిరీయోపనిషత్తులో చూసినా కూడా మీకు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని 4 గొప్ప వాక్యాలు ఉంటాయి. వేదంలో సాక్షాత్తుగా ఉన్నటువంటి వాక్యాలు, వాళ్ళు వీళ్ళు రాసినటువంటివి కాదు. పైగా ఈ తైత్తిరీయోపనిషత్తులో ఈ యొక్క అనువాకం ఏదైతే ఉంటుందో ఇది విద్యార్థి ఏ విధంగా ఉండాలి అని బోధించేటటువంటి అనువాకం. మనం చెప్పాలి అనంటే వేదం ఎంత గొప్పది అనంటే ఈ అనువాకాన్ని మీరు ఒక్కసారి చూడండి. ఇది కేవలం హిందూ ధర్మానికి చెందినది అని మనం చెప్పడానికి అవకాశమే లేదు. ఇది భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుడికి కూడా వర్తిస్తుంది ఈ యొక్క అనువాకం. ఈ అనువాకంలో ఒక విద్యార్థి ఎలా ఉండాలి అని చాలా సమగ్రంగా చెబుతారు. అందులో ముఖ్యమైనటువంటి 4 ఉపదేశాలు: మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. కన్న తల్లి, కన్న తండ్రి, ఆ తరువాత చదువు చెప్పినటువంటి గురువు కూడా దైవ సమానుడే. అందువల్లనే పూర్వకాలంలో రాముడు, కృష్ణుడు మొదలైనటువంటి వాళ్ళు కూడా, వాళ్ళు చక్రవర్తి కుమారులైనప్పటికీ కూడా గురుకులాల్లో వాళ్లను తండ్రులు చేర్పించినప్పుడు గురువులు ఏం చెప్తే అదే వీళ్ళు చేయాలి. ఏదో రాజకుమారుడు కదా అని వశిష్ఠ మహర్షి, సాందీపని మహర్షి మొదలైనటువంటి వాళ్ళు వీళ్ళకేమీ ప్రత్యేకమైనటువంటి సౌకర్యాలు అందించేవారు కాదు. అందరూ విద్యార్థులు ఎంతో వీళ్ళు అంతే. మనందరికీ తెలుసు కదండి, కుచేలుడు కృష్ణుడు కలిసి గురుపత్ని ఆదేశించింది అని సమిధలు ఏరుకుని రావడానికి అడవిలోకి వెళతారు. ఆ విధంగా గురు శుశ్రూష చేసి వాళ్ళంతా కూడా చదువుకుంటూ ఉండేవారు. సాక్షాత్తు నారాయణ స్వామి అయినప్పటికీ కూడా రాముడు సాక్షాత్తు మహావిష్ణువు పూర్ణావతారమైనప్పటికీ కూడా కృష్ణుడు వాళ్ళిద్దరూ చేసినటువంటి గురుసేవ అంతా ఇంతా కాదు. ఎందుకు అనంటే ఆచార్య దేవోభవ అనే వేదం చెప్పింది కాబట్టే వాళ్ళు ఆచరించి మనందరికీ కూడా మార్గదర్శకులుగా నిలిచారు అని చెప్పడంలో సందేహం లేదు. నేను మహావిష్ణువుని, నేను గురువుని గౌరవించక్కర్లేదు అని వాళ్ళు మానేస్తే కనుక ఆయనే అలా చేశాడు కదా అని నేడు మనమంతా కూడా వదిలేసేవాళ్ళం. అలా కాకుండా వేదంలో చెప్పింది చెప్పినట్లుగా వాళ్ళు ఆచరించారు. ఆ విధంగా రాముడితో మొదలు పెడితే తల్లి, తండ్రి, గురువు వీళ్ళంతా కూడా దైవం అని పలికేటటువంటి ధర్మం హిందూ ధర్మం. ఈ హిందూ ధర్మం భారతదేశంలో పుట్టింది. భారతదేశంలోనే నేటికి కూడా బలంగా నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పుడు విస్తారమవుతూ ఉన్నది, విస్తృతి అవుతూ ఉన్నది. ఆ విధంగా అట్టి గొప్ప ధర్మం భారతదేశంలో ఉన్నది. ఆ తరువాతి వాక్యం ఏమిటి? పంచభూతములను మంచిగా పూజించు. వేరే ఏ మతంలోనూ కూడా మీరు ఈ యొక్క లక్షణాన్ని చూడలేరు. పంచభూతాల్ని మనం పూజిస్తాం, వాళ్ళెవ్వరూ పూజించరు. పైగా అంటారు పంచభూతాల్ని సృష్టించినటువంటి సృష్టికర్తనే పూజించాలి, అంతేకాని సృష్టిని పూజించనక్కర్లేదు అంటారు. ఎంత మూర్ఖత్వమో చూడండి. ఉదాహరణకు మనం ఒక ప్రభుత్వ కార్యాలయానికి వెళతాం. ప్రభుత్వాధినేత అని మనకు ముఖ్యమంత్రో ప్రధానమంత్రో ఉంటాడు. మనం నేరుగా వెళ్ళి ముఖ్యమంత్రినో ప్రధానమంత్రినో మనం అప్రోచ్ అయితే చాలు, వాళ్లే మనకు అన్ని పనులు చేసి పెట్టేస్తారు అనుకుంటే ఎంత మూర్ఖత్వమో. అదేవిధంగా సృష్టిలో దేన్ని పూజించకూడదు, కేవలం సృష్టికర్తను మాత్రమే పూజించాలి అనడం అంతే మూర్ఖత్వం అవుతుంది. ఏదైనా ఒక తాలూకా ఆఫీస్కి వెళ్ళి నాకు ప్రధానమంత్రి తెలుసు అని అంటే ఆ ఒక్క మాటతో వీళ్ళు మనకు అన్ని పనులు చేసి పెడతారా అండి? అక్కడ ఉండేటటువంటి విధి విధానాలన్నీ కూడా మనం పాటించాల్సిందే. నేరుగా ప్రధానమంత్రి ఆదేశం చేసినప్పటికీ కూడా ఇక్కడ ఏ విధి విధానాలైతే ఉంటాయో ఆ దరఖాస్తు ఏమిటి, ఆ యొక్క సమయం ఏమిటి, నియమాలేమిటి, నిబంధనలేమిటి, వాటన్నింటికీ అనుగుణంగా మాత్రమే పనులవుతాయి. అదేవిధంగా సృష్టికర్తను మాత్రమే పూజిస్తాను, సృష్టిని పూజించను అని అంటే కనుక ఈ సృష్టి మనకు అనుకూలంగా ఉండదు. సృష్టికర్తను పూజించాలి, సృష్టికర్త సృష్టించినటువంటి ఈ యొక్క సృష్టిని పూజించాలి, మనం దీన్ని గౌరవించాలి. మనం ఈ యొక్క పంచభూతాలను సృష్టిని వాడుకుంటూ మనం కేవలం ఇవన్నీ కూడా మనం వాడుకోవడానికే ఉన్నాయి, మనం పూజించాల్సింది మాత్రం ఆయన్నే మాత్రం అంటే చాలా మూర్ఖత్వం. కానీ sanatana dharmam అలా కాదు. పంచభూతములను మంచిగా పూజించు. సందర్భోచితంగా మనం ఏం చేస్తామంటే ఒక్కొక్క భూతాన్ని పూజిస్తూ ఉంటాం. పంచభూతాల్లో ఒక్కొక్క భూతాన్ని పూజిస్తాం. భూతం అంటే దెయ్యమో లేకపోతే ఇంకోటో కాదు. పంచభూతాల్లో ఒక్కొక్క భూతాన్ని మనం ఎలా పూజిస్తాము అని అంటే కనుక మనందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం కూడా పుష్కరాలు అని జరుగుతూ ఉంటాయి. ఈ సంవత్సరం నర్మదా పుష్కరాలు జరుగుతూ ఉన్నాయి. నర్మదా పుష్కరాల పేరిట మనం అక్కడికి వెళతాం, ఆ నదీమ తల్లిని పూజించుకుంటాం, స్నానం చేస్తాం. గంగా నదికి వెళతాం, గంగా నదిని పూజిస్తాము, గంగా జలాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తాం. సాక్షాత్తు గంగామాత అని మనం పూజించుకుంటూ ఉంటాం. ఆ విధంగా మనం నీటిని పూజిస్తాం. అగ్నిహోత్రం ద్వారా మనం దేవతలకు ఆహుతులు అందిస్తాం. ఋగ్వేదంలో కూడా ముఖ్యమైనటువంటి దేవత అగ్నిదేవుడే. ఆ విధంగా మనం అగ్నిదేవుణ్ణి కూడా పూజిస్తాం. అసలు అగ్ని లేడు అని అంటే కనుక సనాతన ధర్మంలో ఏ కర్మ లేదు. ప్రతి కర్మకు కూడా, ప్రతి పూజకు కూడా మనకు ముందు దీపారాధన ఉండాల్సిందే. చిన్న పూజ అయితే దీపారాధన, పూజలు పెద్దవైతే కనుక అగ్నిహోత్రం, అంతే తేడా. ఆ విధంగా అగ్నిహోత్రం ద్వారా పూజిస్తాము, అగ్నిని పూజిస్తాం. ఆ తరువాత భూమిని మనం భూదేవి అంటాం. భూదేవిని మనం సందర్భానుసారంగా మనం పూజిస్తూనే ఉంటాం. రోజు కూడా ఉదయం లేవగానే భూమి మీద మనం కాలు పెడుతూ ఉన్నాము, దయచేసి క్షమించు తల్లి అని మనం భూదేవిని, అమ్మవారిని మనం క్షమార్పణ వేడుకుంటూ ఉంటాం. అంతేకాని మా సృష్టికర్త చేసిద్దే ఇది, ఈ భూమి మీద కాలు పెట్టడం నా హక్కు అని మనం ఎక్కి తొక్కం. రోజు కూడా సముద్ర వసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అని క్షమార్పణ చెప్పుకుంటూనే మనం భూమి మీద కాలు మోపుతాం. ఆ విధంగా మనం భూదేవిని పూజిస్తాం. ఆ తరువాత వాయువు, వాయుదేవుణ్ణి కూడా మనం వేదంలో వాయు సూక్తాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఆంజనేయ స్వామి వాయువు అంశ, భీముడు వాయువు అంశ. వాయుదేవుడు కూడా మన యొక్క నిత్య జీవితంలో భాగమే. యజ్ఞంలో ఆహుతులు సమర్పిస్తూనే ఉంటాం. ఇక మిగిలినటువంటి ఐదవ భూతం ఆకాశము. ఆకాశానికి సంబంధించినట్లయితే కనుక ఆకాశం అనేది ఈ నాలుగు భూతాలను కూడా తనలో దాచుకుంటుంది. ఆకాశం అంటే ఒక స్పేసు, ఆకాశము అంటే అవకాశము అని. ఈ నాలుగింటికి కూడా అవకాశం ఇచ్చిన దానికే ఆకాశము అని పేరు. మనం ఈ నాలుగింటితో పాటుగా మనం ఆకాశాన్ని కూడా పూజిస్తాం. మనం చిదంబరం క్షేత్రాన్ని చూసినట్లయితే కనుక అక్కడ మహాశివుడు నటరాజస్వామి రూపంలో ఉంటాడు. కానీ అక్కడ ఆయన ఆకాశ రూపంలో ఉంటాడు. దృష్టిలో పెట్టుకోవాలి. ఆకాశం అంటే ఏమిటి అని అంటే నిరాకారుడై ఉంటాడు అక్కడ. పంచభూత క్షేత్రాలు అని పరమశివుడికి ఉన్నాయి. అందులో పృథ్వీ క్షేత్రం కాంచీపురం, వాయుక్షేత్రం కాళహస్తి, జలక్షేత్రం శమయపురం అని ఉంటుంది తిరుచిరాపల్లి దగ్గర. అదేవిధంగా అగ్నిక్షేత్రం తిరువణ్ణామలై, అరుణాచలం అంటాం మనం. ఆకాశ క్షేత్రం చిదంబరం. ఆ విధంగా చిదంబరంలో పరమశివుణ్ణి ఆకాశ రూపంగా పూజిస్తాం, నిర్వికారంగా పూజిస్తాం. గర్భాలయంలో ఏ విగ్రహమూ ఉండదు, శూన్యమే ఉంటుంది. అక్కడే పరమశివుడు ఉన్నాడు అని మనం భావిస్తూ పూజిస్తాం. ఆ తర్వాత శంకర భగవత్పాదాచార్యులు వంటి మహానుభావులు గర్భాలయంలో మంత్రపూర్వకంగా అక్కడ కొంత శక్తిని నిక్షిప్తం చేశారు. వాటిని మనం ఇప్పుడు దర్శించుకుంటూ ఉంటాం. ఈ విధంగా మనం పంచభూతాలను కూడా పూజిస్తూ ఉంటాము. పంచభూతాలను పూజించే ఏకైక ధర్మం sanatana dharmam మాత్రమే. పంచభూతాలను పూజిస్తాము, రక్షించుకుంటాం. నీటిలో ఏ విధమైనటువంటి వ్యర్థ పదార్థాలు కూడా వేయకూడదు, నీటిలో మూత్ర విసర్జన చేయకూడదు, నీటిలో మల విసర్జన చేయకూడదు, నీటిలో చెత్త పనులు చేయకూడదు వంటి ఆదేశాలు వేదంలోనే సాక్షాత్తుగా ఉన్నాయి. ఆ విధంగా నీటిని గౌరవించింది వేదం. అదే విధంగా అగ్నిని కూడా మనం ఇష్టానుసారం చాలామంది తెలియక మహాపాపం చేస్తూ ఉంటారు. రోడ్డు మీద నడుచుకుని వెళుతూ ఉన్నప్పుడు చలికాలంలో ఎవరైనా అక్కడ మంట వేసుకున్నారనుకోండి, ఆ మంటలోనే ఉమ్ముతూ ఉంటారు, మహాపాపం అది. ఆ విధంగా అగ్నిదేవుడిలో ఉమ్మడం అనేటటువంటిది అసలు యజ్ఞంలో చూసుకున్నట్లయితే అగ్నిలో అపవిత్రమైనటువంటి ఏ పదార్థమూ వేయకూడదు. అంతటి గొప్ప గొప్ప నియమాలు మనకు అగ్నికి సంబంధించి ఉంటాయి వేదంలో చెప్పబడినవి. కానీ కొంతమంది తెలియక అజ్ఞానులు అగ్నిని అపవిత్రం చేస్తూ ఉంటారు. పంచభూతాలను అపవిత్రం చేయకూడదు, సంరక్షించుకోవాలి అని sanatana dharmam బోధిస్తూ వస్తోంది, బోధించింది. ఆ విధంగా పంచభూతాలను మంచిగా మంచిగా పూజించడం అంటే ఏం లేదు, సంపూర్ణంగా పూజించడము, సగం సగం కాకుండా సంపూర్ణంగా పూజిస్తూ రక్షించుకోవడం అనేది సనాతన ధర్మంలో మాత్రమే ఉంటుంది, హిందూ ధర్మంలో మాత్రమే ఉంటుంది. అలాంటి హిందూ ధర్మమునకు వందనము.